మెట్లు మించి దిగుతుంటే కాలు జారిపడ్డారు.
నేనే కొట్టానండి.
మీరా?
నేను లేనప్పుడు.
అది కదండి, రెండో అంతస్తు మేడ, మెట్లు మించి దిగుతున్నప్పుడు కాలు జారినట్టుంది. పాపం.
అబద్ధం, అన్ని అబద్ధాలే. నేనే కొట్టానండి. వీడు చాలా తప్పు చేశాడు కదూ వెంకటస్వామి, అందుకని నేనే కొట్టా.
ఏమిటండి మీరు కాసేపు నోరు మెదుపుకుంటూ ఉంటారా?
నిజం ఏమిటో అడుగు.
వెంకటస్వామి,
శివయ్య ఇంటికి పద.
నువ్వు కూడా ఏమిటి నిజం ఏమిటో చెప్పాలి కదా.
మీరు వెళ్ళండి, వెళ్ళండి, ముందు వెళ్ళండి.
ముందు ఇక్కడి నుంచి పద, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. ముందు నువ్వు వెళ్ళు శివయ్య, అక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను కదా, నువ్వు వెళ్ళు.
నిజం చెప్పాలా? ఇక నుంచి నేను నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా?
మీరిద్దరూ భోంచేశారండి?
ముందు నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు. నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా? నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా?
ఏమిటండి ఆ మొండితనం?
మరి డాక్టర్ దగ్గర నిజం చెప్తే ఎందుకు నోరు మూసేశారు?
ఆ దుర్మార్గుడికి ఏదైనా అయిందే అనుకోండి, మీరే చేశారని జైల్లో పెట్టరు.
అందుకని అబద్ధం చెప్పనా?
అది
బామ్మేమో అబద్ధం చెప్పొద్దు అంది, నువ్వేమో నిజం చెప్పొద్దు అంటున్నావు. ఎవరి మాట వినాలో ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. తెల్లారి లోపల నిజం చెప్పాలో అబద్ధం చెప్పాలో చెప్పేసేయండి అంతే.
ఏమండి ఏమండి, ఏమిటి ఇక్కడ పడుకున్నారు?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
నిజమే చెప్పండి.
బాబు పక్కంతా తడిపేశాడు, అందుకని ఇక్కడ వచ్చి పడుకున్నా.
మీ దృష్టి దోషం కాదమ్మా, ముష్టెత్తుకునేది సాక్షాత్తు మీ మనవడే. వాడిని అడ్డు పెట్టుకు బతుకుతోంది స్వయాన నామేనలుడే. వాడేదో పిచ్చి వాధవ పచ్చతాడు కడితే అదే తాళి బొట్టనుకుని మురిసిపోతోంది మీ కోడల పిల్ల. ఇదేమన్నా గచ్చగాలాట? వితంతు వివాహం నా మటుకు నాకు మా ఊళ్ళో తలనీలాలు ఇచ్చేసి తిరుగుతున్నట్టుగా ఉంది. మరి ఇక్కడ మీకు ఎలా ఉందో గాని. లంకంత కొంప, నౌకర్లు, చాకర్లు, కోట్ల ఆస్తి, వీటన్నిటికీ ఏకైక వారసుడు నట్ట నడి రోడ్డున దేహి అంటూ ముష్టెత్తుకోవడం, అది మీ కంటపడ్డం. రామరామ రామ రామ, వద్దు, పగవాడికి కూడా ఈ నరకం వద్దు. బాబుగారి కళత్వ స్థానం బలంగా ఉంది కాబట్టి మీరింకా ప్రాణవాయువు పీలుస్తూ తట్టుకు నిలబడ్డారు. నేనైతే ఎప్పుడో గోదట్లో కొట్టుకుపోయేవాడిని.
ఏం తట్టుకోవడమో ఏమో, నన్ను ఇలా బ్రతికించి ఇంకా చంపుతున్నాడా దేవుడు.
చచ్చకూడదమ్మా, చచ్చకూడదు. మీలాంటి మహా ఇల్లారు చచ్చకూడదు. మీ మనవాడిని మీ ఇంటికి తీసుకొచ్చే పూచి నాది. బాబుగారు కాసేపు కళ్ళు మూసుకుని చేతికి ఉంగులేదనుకుని ఓ దశ సహస్రం నా పాకెట్లో పారేస్తే మీ కోడలు మీ ఇంట్లో, మీ మనవడు మీ నట్టింట్లో, మా మేనల్లుడు మా సావిట్లో.
గురవయ్య గారంటే మీరేనా?
ఆహా చిత్తం, నా ప్రతిభ తమదాకా పాకిందంటే చిత్తం నేనేనండి.
రాజ్యం
ఇక మీరు వెళ్ళండి అమ్మా, బాబు గారికి అంతా అర్థమైపోయింది. వారికి మనవడే కదా, పని అయిపోయినట్టే.
ఎంత కావాలన్నారు?
ఎంతండి? దశ సహస్రం 10,000. అమ్మా
ప్రస్తుతానికి 5,000 చాలా.
చిత్తం, చాలు కక్కర్లేదు. పళ్ళు
ఇంకా రాలా?
అప్పుడేమో ఒకసారి ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ దగ్గర వెళ్ళి నాకు ఒక రూపాయి అడిగాడు. ఆ రూపాయి ఇస్తే అది తీసుకెళ్ళి కొట్టుకెళ్ళాడు. అప్పుడేమో ఆ రూపాయి పెట్టి బిస్కెట్ కొనుక్కున్నాడు. చిచి తప్పు, అటు వెళ్ళకూడదు, పడిపోతావు. అప్పుడు వాడు బిస్కెట్లు తింటుంటే వాళ్ళ తమ్ముడు వచ్చాడు, నాకు ఇమ్మన్నాడు, వాడు ఈడన్నాడు. అప్పుడు గట్టిగా వచ్చాడు. సుబ్బులు, ఏ సుబ్బులు, సుబ్బులు, చాక్లెట్
రా బాబు
జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగా మెల్లిగా.
లల్లలాలే లాల్ లల్లలాలాల్ లల్లలాలే లాలే లే లాల లల్లలాలా.
ఏ మనిషివయ్యా నువ్వు? ఆడదానికి పని ఎప్ప చెప్పి నువ్వు కూని రాగాలు తెస్తున్నావు. అరే నిన్నేనయ్యా, ఏందట గ్యాస్ పైన సోడా బుడ్లా పోతున్నావు? రా శివయ్య బాబు, నువ్వే న్యాయం చెప్పు. నా మెళ్ళో తాళిబొట్టు కట్టింది ఈ పెద్ద మనిషేగా. ఏమిటి, ఎందుకు కట్టాట?
నన్ను అడగవే, నేను చెప్తాను. మధ్యలో ఆయనే అడిగేది.
ఏ ఆయన లలితమ్మ మెళ్ళో తాళి కట్లా? ఏం శివయ్య బాబు, నాకు నీడగా ఉంటానని తోడుగా ఉంటానని నా మెళ్ళో తాళి కట్టి నువ్వేందయ్యా చేస్తుంది? నన్నిట్టా పని మీద వదిలేసి నువ్వు దర్జాగా కూర్చుంటావా? ఊరి మీద పెత్తనాలు కడతావా? ఏం శివయ్య బాబు, మొగుడంటే ఇదేనా చెయ్యాల్సింది?
నేను కూడా ఏమీ చేయకుండా కూర్చుని ఉంటే లలితమ్మ కూడా నీలాగే బాధపడుతుందా?
మాకంటే పెద్దింటి పిల్ల కదా, ఇంకా బాధపడుద్ది. ఆవిడ నీకేం చెప్పలేకపోతుంది గాని నువ్వు చెయ్యాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. చిన్నబాబును స్కూల్లో చేర్పించాలా? నువ్వేదైనా ఉద్యోగం చూసుకుని ఇల్లు గడిచే ఉపాయం చూడాలా? ఇట్టాగే ఇవన్నీ నువ్వు చెయ్యాల్సిన పనులే కదా. ఏటి, ఎక్కడికి?
బాబుని స్కూల్లో చేర్పించడానికి.
నిజం
అది రైట్ అయిన పని. ఆ ఎల్లాల్సింది ఇట్టా కాదు.
సుబ్లో, ఇవిగో కొబ్బరికాయలు, మిగతా చిల్లర. ఇది పెట్టుకో. పెట్టుకున్నావా?
ఈ డ్రెస్ లో శివయ్య ఎలా ఉన్నాడు బాబు?
బాగున్నాడు. ఏయ్ తప్పు, తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు గొడుగే.
చూడు శివయ్య బాబు, బాబును స్కూల్లో చేర్పించావనుకో, బెజవాడ కనకదుర్గమ్మ పేరుతో ఓ కొబ్బరికాయ కొట్టే. ఏంటి, నీకు మంచి ఉద్యోగం దొరికిందనుకో, మధుర మీనాక్షి పేరుతో ఆ రెండోది కొట్టే. నీ మొదటి సంపాదనలో లలితమ్మ గారికి తెల్లసేరు కొన్నావనుకో, ఆమె కళ్ళల్లో సంతోషం సిందిపోద్ది. అంతే, ముచ్చటగా ఈ మూడు కొబ్బరికాయలు కొట్టేస్తే ఆమె మెళ్ళో మూడు ముళ్ళు ఎందుకేశావో అర్థమైపోద్ది.
ఏ గొడవద్దని చెప్పాగా.
శివయ్య, కొబ్బరికాయలు. Tata.
A Anil,
Yes sir.
J Pradeep Kumar,
Present sir.
Balasubrahmanyam,
J Praveen Kumar,
Yes sir.
Balasubrahmanyam, Balasubrahmanyam.
Balasubrahmanyam.
Yes sir.
Silence, silence. ఇలా రండి. ఇద్దరు ఇద్దరు. ఎవరయ్యా మీరు? ఎప్పుడు చూడలేదే.
ఇప్పుడే చేరామండి.
సీట్ ఇచ్చారా మీకు?
పర్వాలేదులేండి, సర్దు కూర్చుంటారులేండి.
అలా కూర్చోవడం కాదయ్యా, హెడ్ మిస్ట్రెస్ గారిని చూసారా మీరు? సీట్ ఇచ్చారా వారు? ఫీజు కట్టారా మీరు?
అవన్నీ అనవసరం అండి, వీడు చాలా తెలివితేటలు ఉన్నవాడు.
మంచిదే, కానీ ఎవరైనా రూల్స్ ఫాలో అవ్వాలి కదా. వాడైనా మీరైనా నేనైనా. వెళ్ళండి, వెళ్ళి హెచ్ఎం గారిని చూసిరండి. సునాడా
వచ్చేదాకా పాఠమే చెప్పొద్దండి.
సునాడా.
The grace of our Lord Jesus Christ and the love of God, the fellowship of the Holy Spirit be with you all. Amen.
Yes.
Balasubrahmanyam,
Oh, Mr. Balasubramaniam, how do you do? What can I do for you? Oh, I see.
Balasubrahmanyam,
He is Balasubramaniam.
Shivayya,
What can I do for him?
school
That is our school.
C2 Balasubrahmanyam.
Oh, you want to admit him in our school. What class?
Second class.
Second class. So you do one thing. You go to the school, get one application form, fill it up and bring. I'll give signature, and you have to pay the fees also.
How much?
85 rupees.
85 రూపాయలు.
85, 85.
బాలు, ఇంకెంత రావాలి?
22 రూపాయలు.
ఏమిటిది? ఆపరా! ఏమిటయ్యా ఇది? ఏమిటి అఘాయిత్యం?
మీరెవరో నాకు తెలీదే.
పర్వాలేదులే, నువ్వెవరో నాకు తెలుసు. లలితమ్మంతా చెప్పింది.
పద, పక్క వీధిలోకి వెళ్దాం.
ఎందుకు?
ఈ వీధిలో ఉన్న వాళ్ళు డబ్బులు ఇవ్వడం అయిపోయింది. వీడు స్కూల్లో చేరాలంటే ఇంకా కావాలి.
22 రూపాయలు.
ఆ మిగతా డబ్బు నేను ఇస్తాను, పద. అయినా డబ్బు సంపాదించాలంటే ఇలా వాళ్ళు హోనం చేసుకుంటారటయ్యా.
మరి ఇంకేం చేస్తాను, నాకు ఉద్యోగం లేదుగా.
లేదుగా అంటే ఎలా? ప్రయత్నం చేస్తే అదే వస్తుంది.
అయితే మీరు నాకు ఉద్యోగం ఇప్పిస్తారా?
చూద్దాంలే, పద.
ఏమిటా పెళ్ళడక?
లలితమ్మా, లలితమ్మా, మా దొడ్లో కాసినమ్మా. ఏంటమ్మా అటు ఇటు చూస్తున్నారు?
పొద్దుననగా బాబుని తీసుకెళ్లారు. ఎక్కడికి వెళ్ళారో ఏమిటో.
బాబును స్కూల్లో చేర్పించమని, తను ఉద్యోగం చూసుకోమని నేనే పంపించాను.
ఆయన ఉద్యోగానికి పంపించారా? ఆయనకేం తెలుసునని?
ఏంటమ్మా తెలిసేది? అప్పుడే పుట్టిన లేగదో నేట్లో పారేస్తే ఈదుకుంటూ బయటికి రాదా? ఈద్దానికి ఎవరు నేర్పారని? అట్టాగే శివయ్య బాబు కూడా నెక్కొస్తాడు. మీరు నిబ్బరంగా ఉండండి.
అవును చెల్లమ్మా, ఇది నన్ను యదం చేసి శివయ్య బాబు గట్టిగా డోసిచ్చింది. ఏ చూస్తామనండి, సాయంత్రానికల్లా పనులన్నీ సాధించుకుని శివయ్య బాబు మీసాలు తిప్పుకుంటూ ఇంటికి వస్తాడు.
ఆపు ఆపు, ఇదే.
అమ్మా అమ్మా, నేను స్కూల్లో చేర్పించాడు, 2వ తరగతిలో. ఎంత పెద్ద స్కూల్లో.
అర్ధ రూపాయి లేదు బాబు. ఏమండి మరి రూపాయి?
అటు తిరుగు.